Welcome to MLT Telugu channel. NIMS, KNRUHS ఈ రెండు వాటిలో దేనిలో Admission తీసుకుంటే Best అనేది మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. సో వీటికి సంబంధించి ఏమేమి కోర్సెస్ అంటే BSc nursing, BPT and BSc allied health science. ఈ కోర్సెస్కి సంబంధించి నిమ్స్ అండ్ కేఎన్ఆర్హెచ్ఎస్లో మనకి KNRUHS బెస్టా, నిమ్స్ బెస్టా అని చెప్తాను. సో ఫస్ట్ చూసినట్టయితే మనకి ఈ రెండు వాటిలో కూడా నేనైతే చెప్పేది నిమ్సే Best అని చెప్తాను KNRUHS కంటే. ఎవరన్నా Admission తీసుకోవాలన్నా కూడా ఫస్ట్ నిమ్స్కే ట్రై చేయండి. అండ్ నిమ్స్కి సంబంధించి కూడా మనకి నెక్స్ట్ మంత్ are ఈ మంత్ ఎండింగ్ లోపే Admission నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. సో వీడియో చేస్తాను, అప్పుడు మీరైతే అప్లై చేసుకోవచ్చు. అండ్ కేఎన్ఆర్హెచ్ఎస్కి సంబంధించి ఎందుకు కాదు అని అంటున్నాను, ఇదే Best ఎందుకు అంటున్నానంటే నిమ్స్కి సంబంధించిన ఫ్యాకల్టీ కానివ్వండి అండ్ అప్డేట్స్ కానివ్వండి, ఏదైనా కూడా వాళ్ళు పర్ఫెక్ట్గా ఇస్తారు. అండ్ నెక్స్ట్ అక్కడ స్టడీ కూడా బాగుంటుంది. కేఎన్ఆర్హెచ్ఎస్కి చూసినట్టయితే ప్రాపర్గా అయితే లేదనమాట సిస్టమ్ అనేది. సో అందుకే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను. Thank you for watching.